నూనె డబ్బాలు
అయిపోయినాయి కదా.
అయిపోయింది.
మరి
ఇది ముందు చూపి బందు చూపించినా నేను ఇదిగో.
బండి ఆడి తీసుకోరా మళ్ళీ ఆ దగ్గర తీసుకోవాడికి బండి ఆడి తీసుకో.
ఆ మోటికి.
ఆడెత్తారంతా ఆడంతా గలీజ్. తీసుకో తమ్ముడు, మీరు తీసుకోండి, పక్క తీసుకోండి.
ఉండాలి, వాళ్ళు పక్కనే వేసుకుంటాను. బాయ్ బాయ్, ఇట్లా సైడ్ రా.
దా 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 దా. నాకు ఎక్కువైందంటరా.
ఇంకోటి తీసుకో.
ఏ రొయ్యలు లాంటి ఏమి చేయకూడదా? చేయకూడదా? ఎత్తండి రెండు బాగా నిజంగా మంచిది. రెండు ఎత్తండి, ఏం కాదు, నేర్చుకోండి. మీ పిల్లలు చాలా కష్టపడతారు, ప్రమాణంగా చెప్తానా. ఊరిచేవాడు చిక్కాడు, అందుకే మీ ప్రయత్నాలన్నీ. వేరే దాని దగ్గర ఇంత పరువు ఉంటుంది దెబ్బ అయితే.
మొత్తం ఈడనే ఉందప్ప మరి.
ఎరా లెక్కించినారు లేదురా? పోరా, ఓడ్రి నవ్వుతాడు లే. అనాథలు ఎవరు లెక్కిర్రా? ఈ కొద్ది నా దగ్గర ఇస్తాడు చూడు.
చాలే చాలే, ఇంకో బాస్కెట్ రండి బా.
నా చేసిన అన్ని అన్న కూడా చెప్పినా.
దాన్ని.
ఏనా?
ఏ ఎన్నికి రారా అంత.
మళ్ళీ పోయి.
వీళ్ళు తినడానికి అబద్ధాలు.
ఏరా చికెన్ పెట్టినారా? చికెన్ పెట్టినారు కదరా? ఏమన్నాడు పొద్దున చేయి, నువ్వు నేను ఎంత చేసినా మనకి చికెన్.
నా బాటలు తిప్పు, నా బాటలు తిప్పి రెండు పెట్టి తీ, ఇట్లా తీ.
కనపరావు పై కనపరావై అట్లా.
అయ్యా పడాలా?
ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు వైసీపీ నేతలు వచ్చి రీకాల్ బాబు అనేది ఒక ప్రోగ్రాం పెట్టి ఇక్కడ మా తాడిపత్రి హరితవనం లాగా ఉంటుంది. మా ఊరికి గ్రీన్ సిటీ, క్లీన్ సిటీ అనే పేరుంది. ఆ సిటీని వచ్చి ఈ రోజు డర్టీ సిటీ లాగా ఇక్కడ మార్చిపోయినారు. ఒక్కసారి ఇక్కడ చెత్త మీరు చూసినట్టయితే వాళ్ళు వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టినట్లు లేదు, అది ఏదో తినడానికి తాగడానికి వచ్చినట్లుంది. ఇది దీనికి ఒక పేరు, మళ్ళీ మేము వస్తామనేసి అడుగు పెట్టాము, అడ్డాలో అడుగు పెట్టాము, గడ్డాలో అడుగు పెట్టాము అనేసి కొంతమంది అవాకులు చవాకులు కూడా పేలుతున్నారు. మా జేసీ సార్ అనుకున్నారు కాబట్టే మీరు కాలు పెట్టినారు ఈ అడ్డాలో, లేకపోతే మీకు అక్కడే మీకు ఎంట్రన్స్ లోనే మీ కాలు కూడా ఉండేది కాదు. మా జేసీ సార్ అనుకున్నారు కాబట్టి మీరు అడ్డాలో కాలు పెట్టారు, వచ్చి ఇక్కడంతా నాశనం చేసి పోయినారు. మా తాడిపత్రిలో ప్లాస్టిక్ రహితంగా సిటీ అనేది మా తాడిపత్రికి పేరుంది, గ్రీన్ సిటీ అనే పేరుంది.
ఇంత మంచి తాడిపత్రిని వచ్చి ఈ రోజు ప్రోగ్రాం పెట్టి భ్రష్టు చేసిపోతే మున్సిపల్ కార్మికులు అందరూ సమ్మెలో ఉన్నారు, నిరవధిక సమ్మెలో ఉన్నారు. కాబట్టి మేము కౌన్సిలర్స్ ప్రతిరోజు కూడా మా వార్డుల్లో కూడా మేము వెళ్ళి క్లీన్ చేసుకుంటున్నాము. అయినా వీళ్ళు వేసిపోయిన చెత్తనంతా మా చైర్మన్ సార్ మేమందరం కలిసి ఈ రోజు క్లీన్ చేయడం జరిగింది. ఇది వాళ్ళు చేసుకున్న బాబు రీకాల్ ప్రోగ్రామ్. ఒక్కసారి చూసినట్లయితే గమనించండి మీరే. ఇది చూడండి చెత్త, ఇక్కడ చూడండి చెత్త. ఈ చెత్త అంతా మా కౌన్సిలర్స్, మా చైర్మన్ సార్ మేమందరం కలిసి క్లీన్ చేసుకున్నాము. మేము ఎప్పుడు తాడిపత్రి బాగు కోసమే మేము కృషి చేస్తాం కానీ తాడిపత్రి నాశనాన్ని అయితే కోరుకోము. దానికి నిదర్శనమే ఈ చెత్త అంతా మేము ఎత్తి వేసిండేది. నమస్కారం.